దమనకాండను ఖండించండి BJP చేస్తున్న దమనకాండను ఖండించండి. ఢిల్లీలో రైతులపై BJP చేస్తున్న దమనకాండను ఖండించండి. ఢిల్లీలో రైతులపై చేస్తున్న దమనకాండను Down down Modi, down down Modi, down down Modi, down down Modi. నశించాలి మోడీ నిరంకుశ వైఖరి, నశించాలి రైతుల పట్ల మోడీ నిరంకుశ వైఖరి, నశించాలి రైతుల పట్ల మోడీ నిరంకుశ.
ఢిల్లీలో రైతుల మీద మోడీ ప్రభుత్వం తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగించడం ద్వారా ఆ రైతు ఉద్యమాన్ని అణచివేయాలని చెప్పి మోడీ ప్రభుత్వం పూనుకున్నది. ఇది అత్యంత దారుణమైన విషయం. ఎందుకంటే గతంలో సంవత్సరం పాటు రైతులందరూ ఢిల్లీలో పెద్ద ఎత్తున నిరసన నిరాహార దీక్ష చేస్తే వాళ్ళతో చర్చించి కొన్ని హామీలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు అమలు చేయాలని చెప్పి ఇప్పుడు మళ్ళీ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఢిల్లీలో రైతులు వచ్చి నిరాహార దీక్ష చేయాలని ప్రయత్నం చేస్తుంటే ఆ రైతుల మీద తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగించడం అనేది విచారించదగ్గ విషయం. సరిహద్దుల్లో శత్రువుతో ఎట్లయితే మనం పోట్లాడతామో ఆ రకంగా రైతుల మీద ఈ మోడీ ప్రభుత్వం అలాంటి దాడులు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రోడ్ల మీద శీలలు కొట్టడం, లేకపోతే కందకాలు దవ్వటం, లాఠీచార్జ్ చేయటం, పెల్లెట్లు ప్రయోగించడం, బాష్పవాయు ప్రయోగించడం, ఇది రైతుల మీద చేసే పనేనా అని చెప్పి ఈ మోడీ ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా మోడీ యొక్క నిజస్వరూపాన్ని గమనించాల్సిన అవసరం కూడా ఉన్నది. దేశానికి అన్నం పెడుతున్న రైతుని ఇంత తీవ్రమైన హింసకు గురి చేయటం తప్పకుండా ఈ మోడీ ప్రభుత్వానికి శాపంగా మారుతుంది. మోడీ రైతుల ఉసురు ఈ మోడీ తగులుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకవైపున మా రాముని జపం చేస్తూ రాముడు లాంటి రైతుల మీద వాళ్ళు ఇవాళ ఇలాంటి దుర్మార్గం పనులు చేయటం అంటే చాలా చాలా ఇబ్బందికరమైన విషయం. అదేవిధంగా కాల్పుల్లో ఒక యువ రైతు చనిపోవడం కూడా జరిగింది ఈ కాలంలో. ఇంత అంటే కాల్పులు చేయటం ద్వారా లేకపోతే బాష్పవాయు ప్రయోగించడం ద్వారా రోడ్ల మీద సెలవు కొట్టడం ద్వారా, కందకాలు కొట్టడం ద్వారా ఈ ఉద్యమాన్ని అణిచేయాలి, రైతు ఉద్యమం లేకుండా చేయాలని చెప్పి, లేదు ఈ భారతదేశంలో ఉన్న భూమినంతా కార్పొరేట్లకు తాకట్టు పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసిన అనేది చాలా దుర్మార్గ విషయం. దీనికి దీనికి నిరసనగా పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లాలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ప్రతి మండలంలో, మండల కేంద్రాలలో ఇవాళ మోడీ దిష్టిబొమ్మ దగ్ధాన్ని చేయడం జరుగుతున్నది.
మోడీ మోడీ రైతు వ్యతిరేకి మోడీ ప్రభుత్వ దమనకాండను ఖండించండి, బీజేపీ దమనకాండను. బీజేపీ ప్రభుత్వ దమనకాండను ఖండించండి, బీజేపీ దమనకాండను.